ఇప్పటి వరకు రింగ్ రోడ్డుకు 4-5 కిలోమీటర్ల దూరంలో రైల్వే మార్గం నిర్మాణానికి సర్వే. రెండూ పక్కపక్కనే నిర్మిస్తే మేలనే నిర్ణయానికి వచ్చిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. భూసేకరణ ఇబ్బంది తప్పడంతో పాటు రవాణా ప్రయాణాలకు అనుకూలం. మళ్లీ కొత్తగా సర్వే. ఫ్యూచర్ సిటీ నుంచి అమరావతికి గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ రోడ్, ఆ రోడ్డు పక్కనే హై స్పీడ్ రైలు. రోడ్డు రైలు మార్గాలకు కలిపే భూసేకరణ. ఢిల్లీలో కీలక చర్చ. కేంద్రం పచ్చజెండా. రాష్ట్రంలో రీజనల్ రింగ్ రోడ్డుకు సమాంతరంగా ప్రతిపాదించిన రైలు మార్గంలో మార్పు జరగనుంది. రీజనల్ రింగ్ రైలుగా పిలుస్తున్న ఈ మార్గాన్ని రీజనల్ రింగ్ రోడ్డుకు సమాంతరంగా 4-5 కిలోమీటర్ల దూరంలో నిర్మించాలని గతంలో నిర్ణయించారు. కానీ రోడ్డు పక్కనే రైల్వే మార్గం నిర్మించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రాథమికంగా నిర్ణయించినట్టు విశ్వసనీయ వర్గాల సమాచారం. ఇటీవల సీఎం ఢిల్లీ పర్యటనలో దీనిపై చర్చ జరిగిందని, కేంద్రం నుంచి సానుకూల స్పందన వచ్చిందని తెలిసింది. ఇప్పటికే జరుగుతున్న సర్వే ప్రకారం రీజనల్ రింగ్ రోడ్డుకు రైలు మార్గానికి మధ్య సుమారు 4-5 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ రోడ్డు రైలు మార్గాలు రెండూ ఒకే జిల్లాలు, ప్రాంతాల మీదుగా వెళతాయి. ఈ క్రమంలో రెండింటి కోసం వేర్వేరు చోట్ల భూసేకరణ చేయడం ఇబ్బందికరంగా మారుతుందని, ప్రజలకు సమస్యేనని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచనకు వచ్చినట్టు తెలిసింది. వాటిని పక్కపక్కనే నిర్మిస్తే భూసేకరణ ఇబ్బంది తగ్గుతుందని, సరుకు రవాణాకు, ప్రజల ప్రయాణాలకు సులువుగా ఉంటుందని భావిస్తున్నట్టు సమాచారం. ఈ క్రమంలోనే రెండింటినీ పక్కపక్కనే నిర్మించాలనే నిర్ణయానికి వచ్చినట్టు తెలిసింది. ఉమ్మడి ఏపీ విభజన చట్టంలో hyderabad విజయవాడ మధ్య గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ రోడ్ అంటే పాత రహదారులను వాడకుండా పూర్తిగా కొత్త అలైన్మెంట్తో నిర్మించే రోడ్డు నిర్మాణానికి హామీ ఉంది. ఈ క్రమంలో ఫ్యూచర్ సిటీ నుంచి అమరావతి వరకు గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వేను ఇదే ప్రాంతంలో నిర్మించాలని భావిస్తున్నట్టు, డ్రై పోర్ట్ నుంచి మచిలీపట్నం పోర్టు వరకు కొత్త రైలు మార్గాన్ని మంజూరు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం కేంద్రాన్ని కోరుతోంది. ఇక్కడ కూడా గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వేకు పక్కనే కొత్త రైలు మార్గాన్ని నిర్మిస్తే బాగుంటుందని రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తోంది. ఇక్కడి రైలు మార్గాన్ని హై స్పీడ్ కారిడార్గా నిర్మించాలని, అది రెండు రాష్ట్రాలకే కాకుండా ఇరుగు పొరుగు రాష్ట్రాలకు కూడా ఉపయుక్తమని భావిస్తోంది. సీఎం Revanth Reddy ఇటీవల ఢిల్లీలో రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్తో భేటీ అయిన సందర్భంగా ఈ అంశాలు చర్చకు వచ్చినట్టు సమాచారం. సీఎం ఆలోచన బావుందని ప్రశంసించిన కేంద్ర మంత్రి అందుకనుగుణంగా ముందుకు వెళ్లాలని సూచించినట్టు తెలిసింది. మరోవైపు ఫ్యూచర్ సిటీ నుంచి అమరావతికి నిర్మించే రోడ్డు ఏ ఏ ప్రాంతాల మీదుగా చేపట్టాలనే అంశాన్ని పరిశీలించే బాధ్యతను ఒక సంస్థకు అప్పగించినట్టు విశ్వసనీయంగా తెలిసింది. ప్రాథమిక సమాచారం ప్రకారం ఈ రోడ్డు ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు, నల్గొండ జిల్లాలోని మిర్యాలగూడకు దక్షిణం వైపుగా ఉండనుంది.
దేశవ్యాప్తంగా రైలు మార్గాల విస్తరణలో భాగంగా కేంద్రం 2023లో తెలంగాణకు రీజనల్ రింగ్ రైలు ప్రాజెక్టును మంజూరు చేసింది. వికారాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, మెదక్, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, నల్గొండ, మహబూబ్నగర్ జిల్లాల మీదుగా ఈ రైలు మార్గాన్ని ప్రతిపాదించారు. నిర్మాణానికి దాదాపు 15,750 కోట్ల రూపాయల వరకు ఖర్చు అవుతుందని అంచనా వేశారు. వివిధ రకాల సర్వేలు నిర్వహించిన అధికారులు తాజాగా ఫైనల్ లొకేషన్ సర్వే పూర్తి చేశారు. భూసేకరణకు సంబంధించిన ప్రక్రియ ఏదీ ప్రారంభం కాలేదు. ఈ క్రమంలోనే తొలి ప్రతిపాదనను ఉపసంహరించుకుని రీజనల్ రింగ్ రోడ్డు పక్కనే రైలు మార్గాన్ని నిర్మించాలనే అంశం తెరపైకొచ్చింది. దీంతో రీజనల్ రోడ్డు కోసం సేకరించే భూమికి పక్కనే రైలు మార్గానికి అవసరమైన భూమిని సేకరించనున్నారు.